ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, దేనికి కూడా అస్సలు కంగారు పడకు. సరిగ్గా వారం రోజుల్లో నువ్వు కోరింది నీ వద్దకు రాబోతుంది. నీకైన వరాన్ని నువ్వు అందుకోబోతున్నావు. అశ్రద్ధ చేయకుండా వెంటనే నీ బాబా చెప్పేది జాగ్రత్తగా వినమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎప్పుడు దేనికి కూడా అస్సలు కంగారు పడకమ్మా. అర్థమైంది కదా? త్వరలోనే వారం రోజుల్లోనే నీకైన వరాన్ని అందుకోబోతున్నావు అని నేను చెప్పాను కదా. ఇక నువ్వు దిగులు పడవచ్చా చెప్పు? ఈరోజు ఈ సందేశం కేవలం నీకోసం మాత్రమే తల్లి. అస్సలు అధైర్యపడకు. నీ అతి ప్రేమతో నువ్వు నా మీద ఎంతో భక్తితో ఉన్నావు కదా. ఈ విషయం నాకు ఎప్పుడూ అర్థమైందమ్మా. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నా బిడ్డను జీవితాంతం కాపాడేయాలి అని నాకు ఎంతో ఆశగా ఉంటుంది. ఇక నువ్వు జీవితంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని నువ్వు ఎంతగానో దిగులు పడిపోతున్నావు కదా. ఆ దిగులులోనే కన్నీరు కారుస్తూ ఉన్నావు కదా. భయపడకు. అతి త్వరలోనే నిన్ను అందనంత ఎత్తులో ఉంచి మంచి స్థాయిలో నిలబెట్టబోతున్నాను. అవును బిడ్డా, కానీ మరి ఎప్పుడు బాబా, ఏంటి ప్రతిరోజు మీరు ఇలానే చెబుతున్నారు కదా అని మాత్రం అనుకోవద్దు. ఆలోచించు బిడ్డా, గడిచిపోయిన గతాన్ని ఒక్కసారి ఆలోచించి చూడు, తిరిగి చూడు. ఎన్ని ఇబ్బందులు, సమస్యలు, కన్నీళ్లు, కష్టాలను ఎన్నిటిని దాటి వచ్చావు. కాలం నీకు ఎన్నో నేర్పింది కదమ్మా. ఇవన్నీ ఆలోచించావు అంటే నీకే అర్థమవుతుంది. నువ్వు కుటుంబంతో కలిపి గడిపిన ఎన్నో కష్టాలు, ఏం చేయాలో తెలియని దిక్కుతోచిన సమయంలో ఎన్నో నిద్రలేని రాత్రులు కూడా నువ్వు గడిపావు కదా. వాటన్నిటినీ ఒక్కసారి ఆలోచించి చూశావు అంటే నీకే తెలుస్తుంది. అలానే బిడ్డ, నీ స్నేహితులు నీతో స్నేహంగా, నీ తోటివారు ఎప్పుడూ కూడా నీతో లేకపోయినా నా ప్రాణంగా నాకు తోడుగా నా బాబా ఉన్నారు అని నువ్వు నాకు ఇంకా దగ్గరయ్యావు. అవును తల్లి, నీకు ఇప్పుడు కానీ ఎలాంటి సమయంలో అయినా సరే ఖచ్చితంగా నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడూ నీకు తోడుగా నీ వెంటే ఉంటానని గుర్తుంచుకో. ఎవరు లేకపోయినా సరే నిన్ను నేను అస్సలు విడిచిపెట్టనమ్మా. నీ పూర్తి భారాన్ని కూడా నేను మోస్తూనే ఉంటాను. ఆ భారాన్ని నీకు అస్సలు అప్పగించను. శోధనలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు నీ భుజం తట్టి మరీ నీకు పరిష్కారాన్ని చూపిస్తూ ఉంటాను. అది తప్పు అని నీకు నేను చెప్పి దండిస్తూ ఉంటాను కూడా.
గుర్తుపెట్టుకో బిడ్డా, ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూస్తున్నారో వాళ్ల ముందే మంచి స్థాయిలో ఉన్నతంగా నిలబెడతాను. నీకున్న అప్పులన్నీ కూడా తీరిపోయేలా నీకు నా ఆశీర్వాదాన్ని అందిస్తున్నాను. పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయినప్పుడు కష్టాల్లో నువ్వు మునిగిపోతున్నావు కదా, అందుకే నీకు మంచి దారిని చూపే నీ Sai తండ్రి నీకు ఎప్పుడూ తోడున్నారని మర్చిపోకు. నీకు సొంత ఇల్లు వాకిలి అన్నీ ఏర్పరిచాను కదా, అన్నీ నీకు సాధకంగా అనుకూలంగా మార్చాను. నువ్వు ఎప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన బిడ్డవి, Sai బిడ్డవి, నాకు ఇష్టమైన నా భక్తునివి నువ్వు తల్లి. నువ్వు అందరూ కూడా వారి సంపదల గురించి గొప్పగా చెప్పినా కూడా నువ్వు మాత్రం ఏ సమయంలో కూడా ఎప్పుడూ కూడా అస్సలు గొప్పలకు పోలేదు. నువ్వు అలాంటి ఎదుగుదల ఎప్పుడూ కూడా నువ్వు అలాంటి మాటలు చెప్పాలని కూడా అనుకోలేదు. అందరూ నా ఆలయంలో ఉండడానికి ఇష్టపడతారు, వెతుకుతూ ఉంటారు. కానీ నువ్వు మాత్రం నా దయ కరుణ కోసం అనుక్షణం ప్రార్థిస్తూ ఉంటావు. నీలోని దిగులు మొత్తం పోగొట్టడానికి నా దగ్గరికి వస్తూ ఉంటారు. కానీ ఈ Sai తండ్రి నీ దగ్గరికి వచ్చానమ్మా. కానీ నువ్వు మాత్రం నాకు కట్టుబడి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉన్నావు. నీ కోరికలు తీరినా తీరకపోయినా ఆరాటపడి నన్ను ఇబ్బంది పెట్టకుండా నువ్వు ఎదురు చూశావు. ఎంతో ఓపికగా ఉన్నావు. నీ ఓపికకి నేను మంచి మంచి చేస్తానమ్మా. ఎదురుచూడు తల్లి, తప్పకుండా అన్నీ సవ్యంగా జరుగుతాయి. నన్ను నమ్మి ఇంతకాలం నువ్వు ఓపిక బట్టి ఎదురు చూశావు కదా, ఎంతో కాలాన్ని కూడా నువ్వు దాటేశావు. కానీ నేను నీతోనే ఉండి ఈ కాలాన్ని నేను దాటించాను అని నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డా. ఎంతకాలం నువ్వు నాతో ఉన్నా లేకపోయినా నేను నీతోనే ఉన్నానమ్మా. నీ కష్ట సమయంలో ఉన్న కాలంలో కూడా నేను నీతోనే ఉన్నాను. నువ్వు ఎప్పుడూ బాగుండాలి, ఈ Sai భక్తులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని నేను ఎప్పుడూ ప్రాధేయపడుతూ ఉంటాను, తహతహలాడుతూ ఉంటానమ్మా. నీ మనసు బాగా పక్వం పడింది, నువ్వు కూడా మంచిగా మారావు. నీకు కావాల్సింది నువ్వే తీసుకుంటున్నావు. ఈ లోకంలో మంచివారితో పాటు చెడ్డవారికి కూడా నీ ముందు ఉంటారని గుర్తుపెట్టుకో. ఏది మంచి ఏది చెడు, ఏం జరిగితే మంచిది అని నువ్వే నిర్ణయించుకో. నిన్ను నువ్వు కాపాడుకుంటావని అనుకుంటూ ధైర్యంగా ఉండు. ఎలాంటి భయము పడకుండా, దిగులు లేకుండా నాకు అవసరం లేని చెడ్డ వాళ్ళని బయటకు పంపేయి బాబా అని నన్ను మనస్ఫూర్తిగా కోరావు. ఇదే తల్లి నాకు నీలో నచ్చే మంచి విషయము. నువ్వు ఏం జరిగినా సరే అన్నీ నా మీదే ఆధారపడి ఉంటావు. నిన్ను తిడితే వారిని వారి మాటలు చెప్పి వెళ్ళిపో తల్లి. నువ్వు మళ్ళీ వాళ్ళకి చెడు చేయాలని ఎప్పుడూ కూడా ఆలోచించకమ్మా. నేను ఎప్పుడు నిన్ను వదిలి వెళ్తాను అని నువ్వు అస్సలు అనుకోవద్దు బిడ్డా. నువ్వు జీవించే కాలంలో కొద్దిగా గడిపే సమయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది.
నీకు తెలిసిందో లేదో తెలియంది నీ ముందు ఉంచుతాను. నువ్వు అనుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ ముందు ఉంటాయి. అది మంచిది తలిస్తే మంచిది తీసుకో అనేది నీ చేతులకే వదిలేస్తున్నాను. నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలతో ముగింపు అనేది తీసుకువచ్చేస్తున్నానమ్మా. తప్పకుండా అతి త్వరలోనే మార్పు రాబోతుంది. ఆ ముగింపుకి స్వయంగా నువ్వే సంతోషకరమైన ముగింపుని ఇవ్వాలి. నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి అడుగుకి ఒక లెక్క ఉంటుంది బిడ్డ. నీలో ఉన్న భయం ముందు తీసిపడేసి ఇది జరుగుతుందో లేదో అని ఆందోళన అస్సలు వద్దమ్మా. ఆందోళన పడే బదులు నా బాబా నాకు మంచి చేస్తారు అని ఒక ధైర్యాన్ని నీలో నింపుకో. ఏం జరగదు, నాకేం కాదు అని నమ్ము. ఈ Sai మీద నమ్మకంతో ఉండు బిడ్డ. మరింత నమ్మకాన్ని పెంచుకో. ఆ నమ్మకం నిన్ను ఎంతగానో రక్షిస్తూ ఉంటుంది. నీకే ఒక ధైర్యంగా నువ్వు నిలబడగలవమ్మా. నీకు ఏం జరగదు. నీ దిగులు అంతా కూడా నాకు తెలుసు బిడ్డ. అన్నిటికీ ఒక ముగింపునిస్తాను. అంతవరకు కాస్త ఓపికతో ఉండు చాలు. అన్నిటినీ నేను చక్కబెడతాను కదా. చెప్తున్నాను కదమ్మా, మాట ఇస్తున్నాను. అంతా అయిపోయింది అని మాత్రం ఎప్పుడూ అనుకోకు. అతి త్వరలోనే నీ జీవితం మంచి దారిలో పడబోతుంది. అన్నిటినీ తీర్చిదిద్దేందుకు నేను ఉన్నాను కదా. ఇక నువ్వు అస్సలు దిగులు పడకు. నమ్మకంతో ఉండు. ధైర్యంగా నీ పనులన్నిటినీ మొదలుపెట్టు. ఖచ్చితంగా విజయం నీకు దొరుకుతుంది. సంతోషంగా ఉండు బిడ్డ. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను. జాగ్రత్తగా అడుగులు వెయ్యి. మిగతా జరిపించే బాధ్యత స్వయంగా నాది. నీ జీవితాన్ని మంచిగా తీర్చిదిద్ది నీకు సంతోషంగా ఉండేలా చేస్తాను. ధైర్యంగా ఉండు అని బాబాగారైతే చెప్తూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన మంచి సందేశం మీ అందరికీ ఎంతగానో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.